మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నీ ఇంట్లో ఒక నెమ్మది, నీ బ్రతుకుల్లో ఒక నెమ్మది, నీ పిల్లల భవిష్యత్తులో కానీ వ్యాపార వ్యవసాయంలో నెమ్మదిగా బ్రతకాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వింటున్న మీరే కాదు, నేనైనా కోరుకుంటాను కదా నెమ్మది కలగాలి అని. కొన్నిసార్లు నెమ్మదిని కోరుకుంటాం, కానీ ఆందోళన ఎక్కువ అవుతుంది. ప్రశాంతత కోరుకుంటాం, వేదన చోటు చేసుకుంటూ ఉంటుంది. అయితే దీనికి పరిష్కారం ఏమిటి? బైబిల్లో మాట రాయబడింది, మనం నెమ్మది అంగడిలో కొనలేం, ఎక్కడైనా తెచ్చి పెట్టుకునేది వస్తువు కాదు. అది అనుగ్రహించే ఒక దేవుని ద్వారా మాత్రమే నెమ్మదిని మేము అనుభవించగలం. నూట ఇరవై రెండవ కీర్తనలోని ఏడవ వాక్యంలో ఇలా ఉంది, నీ ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక, నీ నగరంలో క్షేమముండునుగాక. అయితే ఈ పదాలు ఈ రెండు ఉండునుగాక, ఉండునుగాక, నగరంలో క్షేమం ఉండాలి, ప్రాకారంలో నెమ్మది ఉండాలి. అయితే ఈ రెండు ఎలా సాధ్యమవుతాయి? పైన ఒక వాక్యం రాశాడు, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుతారు, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించేవారు దీవెనలు పొందుతారు. అంటే యెరూషలేము క్షేమం కోరుకునేవాడును క్షేమం కొరకు ప్రార్థన చేసే అనుభవం ఉంటే అప్పుడు నీ జీవితం దీవెనకరంగా ఉంటుంది. చాలాసార్లు మనం యెరూషలేము అనగా దేవుని పట్టణం, యెరూషలేము అనగా దేవుని సన్నిధి. ఎప్పుడైతే దేవుని సన్నిధిని నువ్వు క్షేమం కోరుకుంటావో, మందిరం ఉంది, అది క్షేమంగా ఉండాలి. మందిరంలో ప్రజలు ఉంటారు, ప్రజలు ఆరాధికులు ఉంటారు, వాళ్ళు క్షేమంగా ఉండాలి. అంటే దేవుని మందిరం కొరకు, ఇజ్రాయెల్ దేశం కొరకు, పరిశుద్ధుల క్షేమం కొరకు మనం ప్రార్థన చేయడం మొదలు పెడితే దాని ఫలితం అట దేవుడు నెమ్మదిని, క్షేమాన్ని, సంతోషాన్ని కలుగజేస్తాడు. మరొక మాట చెప్పన, నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తమును నేను క్షేమము కలుగునుగాక అంటాను. అంటే నీ నోటితో నీ సహోదరుల క్షేమం కోరాలి, నీ సహచరుల క్షేమం కోరాలి, నీ శత్రువు క్షేమం కోరాలి, ఇరుగు పొరుగు వారి క్షేమం కోరాలి. ఆ మాట నువ్వు సత్యంగా హృదయపూర్వకంగా అంటే నెమ్మదట ఎగిరొచ్చి నీ ఇళ్లలో ఉంటుందట. మరి మేలు చేస్తూ ఉండాలిగా. ఒకటి, నీవు వాళ్ళ క్షేమం కోరాలి.
రెండు, వారి కొరకు ప్రార్థన చేయాలి. మూడవది, దేవుని మందిర నిమిత్తం మేలు చేయాలి. అంటే ఈ మూడు పనులు ఎవరి జీవితంలో జరుగుతాయో వాళ్ళ జీవితం దీవెనకరంగా ఉంటుంది. గుండె మీద చేయి పెట్టుకుని ఆలోచించండి, దేవుని మందిరానికి ఏమైనా మేలు చేస్తున్నావా? దేవుని పరిశుద్ధ జనాంగం కొరకు వాళ్ళ క్షేమం కలుగునుగా కానీ నోటితో ఉచ్చరించగలుగుతున్నావా? యెరూషలేము కొరకు కానీ దాని నగరుల కొరకు కానీ నువ్వు ఎప్పుడైనా క్షేమం కలగాలని ప్రార్థన చేశావా? ఈ మూడు పనులు చేయి, తరగని ఆస్తి వస్తుంది, నెమ్మది ప్రాకారంలో ఉంటుంది, నీ బ్రతుకును దేవుడు తోడై ఉంటాడు. నువ్వు చేసిన మేలుకు ప్రతిగా ఏడింతల మేలు ఆయన చేస్తాడు. మరి బాగుందిగా ఈ మాట. మరి ఎలాంటప్పుడు దేవుని మందిరానికి మేలు చేయటం కంటే నీకు నువ్వు మేలు చేసుకోవడం, నీ ఇంటికి మేలు చేసుకోవడం, నీ కనబ అంటే మేలంతా నీకు నువ్వే కానీ దేవుని మందిరానికి ఎందుకు చేయలే? పరిశుద్ధుల సహవాసంలో వ్యక్తులు ఉన్నారే, ఆ సహవాసుల క్షేమం నేను కోరుకుంటా అని ఎందుకు పలకటంలే? ఈ మందిరం కొరకు నేను మేలు చేస్తాను ఎందుకు తీర్మానం చేసుకోవటంలా? కథ కాదు. ఒక క్షణం ఆగి మాటలు విన్నాకైనా మీరు దేవుని వైపు తిరిగి మూడు పనులు చేయండి. ఎంత క్షేమం, ఎంత నెమ్మది, ఎంత ఆశీర్వాదం మీ జీవితాల్లో అనుభవిస్తారో నేను చెప్పలేను. అట్టి కృప మీకు కలుగునగాక. అట్టి కృప కలగాలని మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కుటుంబాల్లో సమాధానం, సంతోషం, నెమ్మది నీ ద్వారా ఎక్కువ మేలులు పొందే అవకాశాన్ని ఈ వాక్యంలో వినిపించా. క్షేమం కొరకు ప్రార్థించడం, సహోదరుల క్షేమం కలగాలని కోరుకోవడం, మందిరానికి మేలు చేయటం, అప్పుడు నీవు వర్ధిల్లెదవు అనే వాగ్దానం అక్షరాల ఈ బిడ్డల పట్ల నెరవేర్చి ఈ రోజు నుంచి వాళ్ళంతకంతకు వర్ధిల్లి దీవెనకరంగాను సాక్ష్యార్థంగా ఉండేట్టుగా కుటుంబాన్ని, బిడ్డలను, ఆస్తిని కావలసిన వెలుగు, రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.